వినుకొండ పట్టణంలోని బెల్లటూరు రోడ్ నందు గల మిద్దెలబావి దగ్గర 1999వ సంవత్సరంలో అప్పుడు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం పేదలకు 947 మందికి డీకే పట్టాలు మంజూరు చేశారు. అయితే కొంతమంది గృహాలు నిర్మించుకోగా మరికొంతమంది ఖాళీ స్థలాలుగానే ఉంచుకున్నారు. అయితే ఇటీవల కొంతమంది ఒక ముఠాగా ఏర్పడి నకిలీ పట్టాలను సృష్టిస్తున్నారు. ఇది వినుకొండలో ఒక పరిశ్రమలాగా తయారైందని రమేష్ అన్నారు.
సంఘటన ఈ ఖండన కూడా ఈ యొక్క సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజున ఈ రోజుకి 18 రోజుల నుంచి వాళ్ళ యొక్క జీతాలు పెంచమని చెప్పి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆందోళన చేస్తూ ఉంటే నిన్న మరి 2 రోజుల క్రితం స్థానిక శాసనసభ్యుడు బ్రహ్మనాయుడు గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి 2 గంటలతో ధర్నా చేయడం జరిగింది. అయితే ఆ సందర్భంగా బొల్లా బ్రహ్మనాయుడు గారు మరి నాయకుల్ని పట్టుకొని దుర్భాషలు ఆడటం, మరి అంగన్వాడీ ఉన్నటువంటి ఒక ముస్లిం మహిళను గొంతు పట్టుకోవటం, ఈ సంఘటనను మరి ఇది మరి ఈ యొక్క సంఘటన మరి మరపురాని సంఘటన. ఈ యొక్క సంఘటన పట్ల మేము తీవ్రంగా ఈ యొక్క సంఘటన ఖండిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఖండిస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, మేము ఈరోజు ఆందోళన చేసినటువంటి అంగన్వాడీ టీచర్లు అందరూ కూడాను మా భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తి మద్దతు ఇస్తున్నామని చెప్పి వారి కోరికలు ప్రభుత్వం ఆమోదించాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ వారికి మా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి కూడా సందర్భంగా.